నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor in Sanskrit in Osmania University Vijayashree Kuppa అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.
ముందుగా ఉపవాసం అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఉపవాసం అంటే కొంతమంది ఆ రోజంతా ఏం తినకుండా తాగకుండా ఉండడం అని కొంతమంది అంటుంటారు. ఇంకొంతమంది ఏమో దేవుడికి దగ్గరగా ఉండడం అని అంటుంటారు. అసలు ఉపవాసం అనేది ఎలా చేస్తే మంచిది? అసలు ఉపవాసానికి అర్థం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఉపవాసానికి అర్థం అంటే నువ్వు చెప్పిన క్వశ్చన్లోనే ఉంది. దేవుడికి దగ్గరగా కూర్చోవటమే ఉపవాసానికి అర్థం. దేవుడికి దగ్గరగా కూర్చోవటం అంటే ఫోటోకి దగ్గరగానో దేవతా విగ్రహానికో దగ్గర కూర్చోవడం కాదు. మనస్ఫూర్తిగా ఆ దేవత మీద ధ్యాస ఉండాలి. ఆ దేవత దగ్గర కూర్చోవడం అంటే మన మనస్సంతా ఆ దేవత మీద ఉండాలి. అది ఉపవాసము అంటే. ఉప అంటే దగ్గర, వాసము నివసించటం, ఉపవాసం. అది ఉపవాసం అంటేనే దేవుడికి దగ్గరగా సమీపంగా కూర్చోవటం అని అర్థం. ఇప్పుడు ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా కూర్చోవటం అంతసేపు అంటే మనకి మనిషికి నేచర్ కాల్స్ అని ఉంటాయి. ఇవన్నీ బాధ పెడుతూ ఉంటాయి మనిషిని.
అవును.
ఒక్కసారికి వెళ్తాము, మళ్ళీ కాళ్ళు కడుక్కోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ ఏదో దాహం వేస్తుంది, మళ్ళీ నీళ్లు తాగుతాం వస్తాం, మళ్ళీ కాసేపు ఆకలి వేస్తుంది, ఏదో తినాలనిపిస్తుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది. వీటన్నిటితో ఉపవాసం కుదరదు. ఎందుకంటే మనకి ప్రశాంతమైన చిత్తం ఉండాలంటే మన పొట్ట కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. దాంట్లో ఆహారం ఏమీ లేనంతసేపు అది ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఆహారం లోపలేసినా దాన్ని జీర్ణం చేయాలి, మళ్ళీ బయటికి పంపించాలి. ఈ వ్యవస్థలో శరీరానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఉపవాసం అంటే కొంచెం మీరు ఆహారం కూడా ఏమీ తీసుకోకండి ఎక్కువగా. ఒకవేళ తీసుకున్నా తేలికగా జీర్ణమయ్యేది సాత్విక ఆహారం తీసుకోమని చెప్పారు. సాత్విక ఆహారం ఏంటంటే ఈ మనం ఇప్పటి కాలంలో చెప్పాలంటే కారాలు, మిరియాలు, మసాలాలు, నూనెలు ఎక్కువగా లేనటువంటి సాత్విక ఆహారం. అది ఎక్కడ దొరుకుతుంది? పళ్ళల్లో దొరుకుతుంది. అందుకని 2 పళ్ళు తిని దేవుడికి దగ్గరగా కూర్చో అని చెప్పారు. ఎందుకని చెప్పారు అంటే అప్పుడు మనిషికి ఈ నేచర్ కాల్స్ ఇబ్బంది పెట్టవు. ఒక గంట కూర్చునేసరికి దాంట్లో 10 నిమిషాలైనా దేవుడి మీద ధ్యానం కుదురుతుంది. ఎందుకని 108 అష్టోత్తర నామాల్లో 10 నామాలకు రిపీట్ చేసినా మనం ఆ కొంచెం మన మనసు దేవుడి మీద నిలిచినట్టే కూర్చొని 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 ధ్యానం చేసుకుంటూ ఉంటే కనీసం ఒక 10 నిమిషాలైనా దేవుడి మీద, గంట సేపు కూర్చుంటే 10 నిమిషాలైనా మన మనసు దేవుడి మీద లగ్నం అవుతుంది. అందుకని ఉపవాసానికి ఆహారం అనేది తగ్గించేసి విహారం పూర్తిగా తీసేసి ఆహారంలో సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. అదే ఉపవాసం అంటే.
కొంతమంది కటిక ఉపవాసం ఉంటారు కానీ పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా కొంతమంది ఏమంటారంటే అలాంటి వాళ్ళని చూసినప్పుడు అలా ఉండడం కూడా మనలో ఉన్న పరమాత్మని ఇబ్బంది పెట్టడం కూడా మనకి పాపమే, అలా ఉండకూడదు అని అంటారు. అసలు కటిక ఉపవాసం ఉండొచ్చా?
కటిక ఉపవాసం అంటే ఈ ఉపవాసాల్లో రకరకాలు ఉన్నాయి. నిర్జల ఉపవాసం అని ఉంది, నిర్జల ఉపవాసం అని ఉంది.
హ్మ్.
మళ్ళీ నువ్వు అడిగినది కటిక ఉపవాసం ఉంది.
అవును.
ఈ కటిక ఉపవాసం వచ్చేసరికి ఏమవుతుందంటే ఉమ్ము కూడా మింగరు వాళ్ళు, ఉమ్ము కూడా మింగరు, అది కటిక ఉపవాసం.
హ్మ్. ఉమ్మొచ్చినా ఊసేస్తుంటారు. అవును.
నిర్జలం అంటే జలం, నీరు కూడా తాగకుండా ఉంటారు కొంతమంది. అయితే ఈ ఉపవాసాల్లో రకరకాలు, కొంతమంది అంటే సాత్విక ఆహారం తీసుకుంటారు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా. కొంతమంది ఆ పళ్ళల్లో షుగర్ ఉంటుంది అనుకున్న వాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఏదో ఇడ్లీ తిని ఉంటారు, కొంచెం ఇడ్లీ దోశలు తినచ్చు కదా అని చెప్పేసి ఉండలేని వాళ్ళు కొంచెం అవి తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఏమైనా కూడా పరిమితంగా చాలా లిమిటెడ్గా తీసుకొని దేవుడికి దగ్గరగా కూర్చొని భగవద్ ధ్యానంలో మనస్సుని కేంద్రీకరించడమే ఉపవాసం. ఏంటంటే ఆహార విహారాలకు దూరంగా ఉంటూ, ఒకవేళ ఆహారం తీసుకోవాల్సి వస్తే చాలా లిమిటెడ్గా, చాలా తక్కువగా తీసుకుంటూ దేవుడికి దగ్గరగా మనస్సుని పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనస్సుని దేవుడికి దగ్గరగా పెట్టి ఎంతసేపు కూర్చోగలిగితే, ఏకాదశి రోజున ఉపవాసం దైవ ధ్యానం. ఆ రోజున ఉపవాసం చేసాం, ఉపవాసం చేసి గుళ్ళ చుట్టూ తిరిగేసేసి ఆ గుళ్ళల్లో రకరకాల మాటలు మాట్లాడేసుకొని మళ్ళీ ఆ గుళ్ళల్లో కలిసిన వాళ్ళతో ఏవో అపాయింట్మెంట్స్ పెట్టుకొని, ఇది కాదు ఉపవాసం. వీలున్నంతసేపు ఏకాగ్రతతో ఏకాంతంగా దేవుడి దగ్గర కూర్చోటమే ఉపవాసం.
సో, ఈ ఉపవాసానికి సంబంధించినటువంటి కథని చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు మాకు, మా ప్రేక్షకులకి అమ్మ. చాలా ధన్యవాదాలు.